నందమూరి బాలయ్య అభిమానులు ఎలా ఉంటారంటే, నందమూరి బాలయ్య సినిమా వచ్చినా, ఆయన ఒక సేవ చేసినా, ఆయన ఒక వ్యక్తికి డబ్బులు ఇచ్చినా, ప్రేమగా మాట్లాడినా, కొట్టినా, తిట్టినా, ఏం చేసినా కూడా మా బాలయ్య అంటూ ఉత్సవాలు చేసుకుంటుంటారు. ఇప్పుడు అదే జరిగింది. నందమూరి బాలయ్యకు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డు రాలేదని అభిమానులు చాలా బాధతో ఉన్నారని చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు నందమూరి బాలయ్యకు ఒక అద్భుతమైన బిరుదు వచ్చింది, అదే పద్మభూషణ్. అయితే నందమూరి బాలయ్య చిన్న విశేషాలుంటేనే అభిమానులు పండగ చేసుకుంటారు. అయితే నందమూరి బాలయ్యకు పద్మభూషణ్ అవార్డు వస్తే ఇక సంబరాలు అంబరాన్ని అంటాల్సిందే. ఇప్పుడు అదే జరిగింది. ఏకంగా 100 ఏనుగులతో నందమూరి బాలయ్యను ఊరేగించాలని అభిమానులు చెప్పుకొస్తున్నారు. అంతేకాకుండా దీనికి సంబంధించిన ప్రతి ఏనుగును సెట్ చేస్తున్నట్లు సమాచారం. ఇక నందమూరి బాలయ్య మరొక అవార్డు కూడా తీసుకోబోతున్నట్లు సమాచారం. కేరళ యూనివర్సిటీ నందమూరి బాలయ్యకు ఒక మంచి డాక్టరేట్ను ఇవ్వబోతున్నట్లు సమాచారం. ఇవన్నీ కూడా త్వరలోనే మనం చూడబోతున్నాం. ఇక నందమూరి అభిమానులే కాకుండా ఇతర అభిమానులు కూడా నందమూరి బాలయ్యకు శుభాకాంక్షలు చెప్పుకొస్తున్నారు. నందమూరి బాలయ్య ఇప్పటికే 10 సినిమాల్ని సైన్అప్ చేసేశారు. బోయపాటి దర్శకత్వంలో అఖండ 2 చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. తర్వాత అద్భుతమైన డైరెక్టర్లతో సినిమాలో దూసుకుపోతున్నట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.